హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను పచ్చి కొబ్బరితో కారం చేస్తున్నానండి. ఇది వేడి వేడి అన్నంలోకైనా ఆరిపోయిన అన్నంలోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. దానికి కావలసినవి మీకు చూపిస్తున్నాను చూడండి. ముందుగా పచ్చి కొబ్బరి, ఎండుమిర్చి, చింతపండు, ఉప్పు, కరివేపాకు, పసుపు, మినపగుండ్లు, ధనియాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, వెల్లుల్లిపాయలు ఇవన్నీ కావాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టేసుకుంటున్నాను. కళాయి వేడెక్కింది కదా, కొంచెం ఆయిల్ ఇస్తున్నానండి. ఈ ఆయిల్ వేసుకొని కొంచెం పోపు దినుసులు వేసుకొని వేయించుకోవటానికి ఈ కొంచెం ఆయిల్ వేసానమాట. ఆయిల్ వేడెక్కేసింది, ఆవిరి వచ్చేస్తుంది. ఇప్పుడు మినపగుండ్లు వేస్తున్నాను. వాటిని కొంచెం సేపు వేగనిస్తున్నాను. కొంచెం వేగాయి కదా, ఇప్పుడు శనగపప్పు, పచ్చెనగపప్పు వేస్తున్నాను. ఇవి కూడా కొంచెం సేపు ఫ్రై ఫ్రై అవనిచ్చేసి అలా కొంచెం సేపు వేగనివ్వాలి. బ్రౌన్ కలర్కి వచ్చేసాయి. ఇప్పుడు ధనియాలు వేస్తున్నాను, జీలకర్ర కూడా వేస్తున్నాను. ఇవి రెండు కొంచెం వేడెక్కనివ్వాలి. ఇవి వాటితో పాటు పప్పులతో పాటు వేస్తే మాడిపోతాయి, అందుకని అవి బ్రౌన్ కలర్కి వచ్చిన తర్వాత వీటిని వేసి కొంచెం వేగనిస్తే సరిపోతుంది. ధనియాలు జీలకర్ర అప్పుడు మాడకుండా ఉంటాయన్నమాట. వే అయిపోయింది, వేగాయి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇలా మొత్తం కళాయిలో తీసేసుకున్నాను ఒక బౌల్లోకి. ఇప్పుడు మళ్ళీ కొంచెం చిటికెడు పడి పడినట్టుగా కొంచెం ఆయిల్ వేసాను. వీటిని ఎండుమిర్చిని వేయిస్తాను. ఇది సిమ్లోనే పెట్టాలి, కొంచెం పెంచినా మిర్చి మాడిపోతాయి. సిమ్లో పెట్టి నిదానంగా వేయించేసుకుందాము. వేగిపోయాయి, నలుపుకొచ్చాయి కదా, మిర్చి వేగిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక జార్లోకి తీసుకుంటాను. ఇలా జార్లో వేసేసుకుని మొత్తం తీసేసుకున్నాను. ఇప్పుడు వేయించి పెట్టుకున్న పప్పు దినుసులు కూడా ఇందులో వేస్తున్నాను. ఉప్పు వేస్తున్నాను. వెల్లుల్లి వేస్తున్నాను. పసుపు వేస్తున్నాను. చింతపండు వేస్తున్నాను. మొత్తం మిక్సీ పట్టేసాను అనమాట. ఇలా కొంచెం పలుకుగా వేసాను అనమాట. అవి కారంలో పప్పు పప్పు పప్పుగా కొంచెం పలుకు పలుకుగా తగులుతుంటే బాగుంటుందని ఇలా పలుకులుగా వే కొంచెం పలుకుండి, మరీ పలుకుగా కాదు వేసుకొని ఇదంతా ఒక బౌల్లో తీసుకుంటున్నాను. మొత్తం కలిపి ఇలా స్పూన్తో కలిపేసేసుకుని తీసుకోవాలి. దానికి కరుసుకుంటుంది కదా జారుకి, బౌల్ పట్టలేదు, ఇంకొక రెండో బౌల్లో తీసుకుంటున్నాను. మొత్తం ఇలా ఉంచేసేసాను. ఇప్పుడు ఇందులోకి కొబ్బరి ముక్కలు వేసుకుంటున్నాను. ఇవి మొత్తం మిక్సీ పట్టుకొస్తాను. ఇలా మిక్సీ పట్టేస్తే ఇలా ఒక్క చెక్కగా కాకుండా, మరీ మెత్తగా కాకుండా, ఒక్క చెక్క కాకుండా ఇలా తురుములా ఉండాలి. ఇప్పుడు అందులో ఈ కారం కూడా, పప్పుల కారం కూడా పోస్తున్నాను. ఇవి రెండు కలిపి మిక్సీ పట్టుకొస్తాను. ఇలా పట్టేసాను. ముద్ద కొంచెం ముద్దగా అయింది కదా. ఇప్పుడు ఇది మనం ఫ్రై చేస్తే ఇలా పొడి పొడిలాడుతూ అయిపోతుంది. క్రిస్పీగా అయ్యేలాగా వేయించాలి. ఇప్పుడు మనం దాన్ని కొంచెం దానికి వేయించటం కోసం రెండు స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను. స్పూన్ అంటే నాది రెండు టేబుల్ స్పూన్ పడుతుంది ఒక్కొక్కటి, అలా వేస్తున్నాను. కొబ్బరి కదా, కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది, అందుకే కొంచెం ఎక్కువగానే వేసాను. ఆయిల్ వేడెక్కాలి. ఇది భోజనంలోకి, అన్నంలోకి చాలా బాగుంటుందండి. ఇది మనం చేసే విధానంలో ఉంది. ఇప్పుడు పప్పులు వేస్తున్నాను. పప్పులు, తిరుగు ఆవాలు, జీలకర్ర కలిపిన పోపులండి అవి.
ఇప్పుడు ఎండుమిర్చి వేస్తాను. వేడెక్కాయి కదా, ఇప్పుడు వేసుకోవాలి ఎండుమిర్చి. ముందుగా వేస్తే నల్లగా అయిపోతాయి. ఇప్పుడు వేసేసాను. ఇలా వేడెక్కనివ్వాలి. కలర్ మారాయి కదా, ఇప్పుడు ఇంగు వేస్తున్నాను. ఇప్పుడు కరివేపాకు వేస్తున్నాను. ఫ్రై అవ్వాలండి కరివేపాకు, ఆయిల్లో ఫ్రై అవు అవుతేనే బాగుంటుంది. ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఆ కారాన్ని వేస్తున్నాను, కొబ్బరి కారాన్ని వేస్తున్నాను. స్టవ్ను సిమ్లో పెట్టేసుకుని నిదానంగా వేయించుకోవాలి. ఇది హైలో పెడితే మాడిపోతుంది, ఫ్రై పొడి పొడిగా రాదు. అందుకని సిమ్లో పెట్టుకుని నిదానంగా వేయించుకుంటున్నాను. ఇది చాలా బాగుంటుంది భోజనంలోకి, చాలా బాగుంటుంది ఇది. పచ్చి కొబ్బరి దీనిని మనం చట్నీలాగా కూడా చేసుకోవచ్చు. మనం మిక్సీ వేసేటప్పుడు కొంచెం వాటర్ వేస్తే ముద్దలా అవుతుంది కదా, అది చట్నీలా అవుతుంది. తిరుగుమాత వేసుకుంటే అది కొబ్బరి చట్నీ అవుతుంది. దానినే మనం ఇలా వేయించేసుకుంటే సిమ్లో పెట్టుకుని ఫ్రై అవుతుంది, కొబ్బరి కారంలాగా అవుతుంది అన్నమాట. ఇలా ఇలా చాలా బాగుంటుందండి ఇది కొబ్బరి కారం. ఇలా చేయండి, మొత్తం ఫ్రై అయిపోయింది. ఇలా పొడి పొడిలాడుతూ అవ్వాలి. ఫిఫ్టీన్ మినిట్స్ టైం తీసుకుంటుంది. కలర్ చేంజ్ అయింది కదా, ఇలా ఇప్పుడు పొడి పొడిలాడుతూ ఉంటుంది. మనం పచ్చి కొబ్బరిని మనకి పద్ అస్తమానం వస్తూ ఉంటుంది కదా, ఇలా ఫ్రై ఇది స్టోర్ ఉంటుందండి. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటేనేమో టేస్ట్ మారకుండా ఎక్కువ రోజులు ఉంటుంది, టేస్ట్ మారదు అసలు. బయట ఉన్న వన్ వీక్ వరకు ఉంటుంది, కానీ కొంచెం టేస్ట్ తేడా వస్తుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మాత్రం అస్సలు టేస్ట్ మారదు. ఒక ఫైవ్ డేస్ వరకు బయట ఉన్నా బాగానే ఉంటుంది. ఇలా మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉంటే ఇలా ఒకసారి చేసి చూడండి, చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. అయిపోయింది, ఇంకా వే ఆపేస్తున్నానండి ఇక స్టవ్.